గోపీనాథ్ గారు బేసిక్గా కోవిడ్ టైంలో కూడా ఫుడ్ పంపిణీ చేశారు. అండ్ ఆయన స్వయంగా కుక్ చేసిన సందర్భాలు ఉన్నాయి. అది ఒకసారి మాకు షేర్ చేస్తారా కరెక్ట్గా?
కరోనా టైంలో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు ఫుడ్ లేక. పక్కన ఫుట్పాత్ల మీద కూడా ఉంటారు, మన కాన్స్టిట్యున్సీలో కూడా ఉన్నారు.
హ్మ్.
వాళ్ళ గురించి పొయ్యి రోజంతా వెలుగుతూనే ఉండేది.
హ్మ్.
మళ్ళీ ప్రోటీన్ ఫుడ్ కావాలని ఎగ్ ప్రతిరోజు, చికెను, సాంబారు, కర్రీ అందరికి ప్యాకెట్స్ చేసి పంచేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ డివిజన్కి ఎంత వెళ్ళాలి పిలిచి అప్పచెప్పేవాళ్ళు. చాలకపోతే మళ్ళీ ఎమ్మటే చేయించేవాళ్ళు.
హ్మ్.
రంజాన్ వచ్చింది కరోనాలో. రంజాన్లో అలీం చేయించారు, చికెను మటను అవి కూడా బాక్సుల్లో పెట్టి ప్యాక్ చేసి ప్రతి ఇంటికి పంపించేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ అది కూడా తగ్గితే అందరికి ఇచ్చేవాళ్ళు. ఈ స్టేషన్లో కూడా అందరికీ ఫుడ్ పంపించేవాళ్ళు.
హ్మ్.
ప్రతి ఒక్క స్టేషన్లో కూడా అందరికీ. ఒక్కొక్కసారి మేము భయం వేసి వద్దనేవాళ్ళం, కరోనా కదా అట్లానే ఏం కాదు మనకేమవుతుంది,
హ్మ్.
అట్లాంటి భయం ఏమొద్దు అని వెళ్ళిపోయేవాళ్ళు జనాల్లోకి.
హ్మ్.